Hi friends, welcome to UFJ channel. Friends, చాలా మంది కూడా వెయిట్ చేసినటువంటి AOC నోటిఫికేషన్ అనేది మనకి రావడం జరిగింది. 723 పోస్టులతోటి మనకి 10th base qualification, intermediate qualification, degree base qualification తోటి మనకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ మనకి అప్లికేషన్ అనేది కూడా అయితే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ అనేది మనకి UFJ app లో ఉండడం జరిగింది. ముందుగా ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఎగ్జామినేషన్ పాస్ అయ్యి ఈజీగా జాబ్ సాధించాలంటే ఈ యొక్క కోర్స్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, లేదా మీరు UFJ app అనేది ఓపెన్ చేసి మీరు యాప్ నుంచి కూడా మీరు అయితే కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ వీడియో నేను చివరి వరకు చూస్తే మీకు ప్రతి డౌట్స్ కూడా క్లియర్ అయితే అవుతాయి అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకుండా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా అయితే రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతి డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీకు కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మీకు AOC recruitment అని చెప్పేసి ఇక్కడ మీకు ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనం పైకి అయితే స్క్రోల్ చేస్తాం. ఇలా స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. దీనికి సంబంధించిన కోచింగ్ అనేది మనకి UFJ యాప్లో ఉంటుంది. క్లియర్గా మీరు ఇక్కడ నోటిఫికేషన్ గురించి తెలుసుకున్న తర్వాత యాప్లో కోర్స్ అయితే తీసుకొని ప్రిపేర్ అవ్వండి. కోర్సులో మీకు ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ఆఫర్ అయితే ఉంది AOCకి సంబంధించింది. జస్ట్ మీకు 3 మంత్స్కి 999 రూపీస్ మాత్రమే ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కోర్సు తీసుకోండి. డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి. సో ఫస్ట్ థింగ్ మనకి ఇక్కడ ఫైర్మెన్ అండ్ అదేవిధంగా ట్రేడ్స్మెన్ సంబంధించినటువంటి కేటగిరీలో పోస్టులు వచ్చాయి. అప్లికేషన్ ఆన్లైన్లో చేస్తాము. వేకెన్సీ 723 పోస్టులు ఉన్నాయి. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 2 December 2024కి. అండ్ దీని యొక్క బేసిక్ శాలరీ వచ్చేసి మనకి 18,000 నుండి మనకి ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ పోస్టులు కూడా ఉంటాయి, అవి కూడా డిస్కస్ చేస్తాను. అండ్ అదేవిధంగా అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 22 December. వీలైనంత వరకు మనం అప్లికేషన్ అనేది ఫాస్ట్ చేసుకోవడానికే చూడాలన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ AOC సంబంధించినటువంటి వేకెన్సీ అనేది కూడా ఎంత ఉంది ఏంటి అనేది కూడా మన కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. అండ్ పోస్ట్ వైజ్గా కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి మెటీరియల్ అసిస్టెంట్ సంబంధించిన వచ్చినటువంటి చూస్తే మనకి 19 పోస్టులు అవుతున్నాయి. మనకి JOA వచ్చేసి 27 ఉన్నాయి. అండ్ OG వచ్చేసి మనకి 4 ఉన్నాయి. అండ్ టెలి ఆపరేటర్ ఉంటుంది కదా, అది గ్రేడ్ 2లో మనకి 14 ఉన్నాయి. ఫైర్మెన్ లోనే చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి క్వాలిఫికేషన్ కూడా ఫైర్మెన్ చాలా మందికి వస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఒక కార్పెంటర్ అండ్ అదేవిధంగా జాయినర్ ఉంది, వచ్చేసి పెయింటర్ అండ్ అదేవిధంగా డెకరేటర్ అని చెప్పేసి మనకి 5 పోస్టులు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి MTS multi tasking staff వచ్చేసి మనకి 11 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ట్రేడ్స్మెన్ మేట్లో మనకి 381, ఇది ఆల్రెడీ మనం చూసింది. టోటల్గా మనకి వచ్చేసి 723 పోస్టులు మనకి ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. ఇందులోనే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు అని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ పోస్టుల వైజ్ గానే మనకి క్వాలిఫికేషన్ ఉంది. ఓకే, అండర్స్టాండ్, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఇక్కడ ఎంఈకి సంబంధించింది ఏంటంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి లేదా డిప్లొమాలో ఇంజనీరింగ్ చేసి ఉండాలి అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఏదైతే జేఓఏలో మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. అండ్ దానికి టైపింగ్ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. 35 వర్డ్స్ పర్ మినిట్ అని చెప్పేసి ఇంగ్లీష్లో, 30 వర్డ్స్ పర్ మినిట్ అని చెప్పేసి హిందీలో మనకి టైపింగ్ రావాలని చెప్తున్నారు. ఓజీలో వచ్చేసి మనకి ఇది 10th pass అయి ఉండాలి. దీనితో పాటుగా మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది హెవీ ఉండాలని చెప్తున్నారు. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఎవరైనా ఉంటే దీనికి సివిల్ మోటార్ డ్రైవర్కి మనకి ఓజీ దానికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా టెలి ఆపరేటర్ గ్రేడ్కి వచ్చేసి ఇది ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంగ్లీష్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఆ సబ్జెక్ట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నాడు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫైర్మెన్. మనకి చాలా మంది కూడా ఎలిజిబుల్ అయ్యేటువంటి పోస్ట్ ఏది ఉందో ఇది అన్నట్టు. అండ్ మ్యాక్సిమం పోస్టులు కూడా ఉన్నాయి ఇందులోనే. ఇది 10th pass అయి ఉండాలని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. మాక్సిమం మీరు ఫైర్మెన్కి చేసుకుంటారు. నెక్స్ట్ అదేవిధంగా కార్పెంటర్ అండ్ జాయినర్ వచ్చేసి 10th pass అయి ఉండాలి, 3 ఇయర్స్ ఐటీఐ చేసి ఉండాలి అని చెప్పడం జరుగుతుంది అన్నట్టు ఇందులో. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పాయినర్, అదేవిధంగా పెయింటర్, అదేవిధంగా డెకరేటర్లు వచ్చేసి మనకి ఇందులో కూడా 10th pass అయి ఉండాలి. దాంతోపాటుగా ఐటీఐలో 3 ఇయర్స్ రిలవెంట్ ట్రేడ్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్తున్నారు. మాక్సిమం ఫైర్మెన్ అదే విధంగా మనం అదే విధంగా మనకి నెక్స్ట్ ఎంటీఎస్ కూడా ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు. ఎంటీఎస్ కేటగిరీకి వచ్చేసి మనకి 10th pass అయి ఉండి 3 ఇయర్స్ ఏదైతే మనకి ఇది ఐటీఐ అయితే ఉండాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ట్రేడ్మెన్ మేట్. ఇది వచ్చేసి మనకి 10th pass అయి ఉంటే సరిపోతుంది. ట్రేడ్మెన్ మేట్లో అండ్ అదేవిధంగా ఫైర్మెన్లోనే ఈ రెండిట్లోనే హెవీగా పోస్ట్లోనే మనకి ఈ రెండింటికి కూడా 10th base క్వాలిఫికేషనే. ఓకే, అర్థమైంది కదా. అయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 300 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఎటువంటి ఫీజు అయితే లేదని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏదైతే కొన్ని కేటగిరీస్ వైజ్గా మనకి ఏజ్ అనేది డివైడ్ చేయడం జరిగింది. ఒక ఎంఏకి అండ్ అదేవిధంగా సివిల్ మోటార్ డ్రైవర్కి మాత్రమే 18 నుండి 27 ఇయర్స్ ఉంది. రిమైనింగ్ అన్ని కేటగిరీస్కి 18 నుండి 25 ఇయర్స్ వరకు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అండ్ అదేవిధంగా ఓబీసీ వారికి 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ అన్నట్టు, అంటే మనకి ఏ విధంగా మనం సెలెక్ట్ చేసి తీసుకుంటారు వీళ్ళంటే ఫస్ట్ మనకి ఎగ్జామినేషన్ మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ చేస్తారన్నట్టు, అంటే హైట్ వెయిట్ చెస్ట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది మనకి ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తుంటారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్, తర్వాత మెరిట్ లిస్ట్. ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. మనకి ఎగ్జామినేషన్ కీలకం కాబట్టి ఎగ్జామినేషన్ కోచింగ్ అనేది మన దగ్గర ఉంటుంది. దీని ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. జనరల్ ఇంటెలిజెన్స్ మనకి రీజనింగ్ వచ్చేసి 50 క్వశ్చన్స్ ఇస్తున్నాడు. చాలా ఈజీనే చేయగలుగుతాం మనం, అందులో ఎవరైనా చేస్తారు మాక్సిమం రీజనింగ్. అండ్ యాప్టిట్యూడ్ వచ్చేసి మనకి అర్థమెటిక్ ఇక్కడ 25 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంగ్లీష్ వచ్చేసి 25 క్వశ్చన్స్ వస్తున్నాయి. జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకి 50 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇది మనకి ఓవరాల్ గా 2 అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఒకసారి గమనించండి. అండ్ ఇది వచ్చేసి మనకి దేనికి అని అంటే ఇది మనకి మెట్రిక్ లెవెల్ అంటే 10th base level వాటికి ఈ యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియట్ బేస్ ప్యాటర్న్ ఉంటుంది కదా, ఇంటర్మీడియట్ బేస్ కేటగిరీ పోస్టులు ఏదైతే ఉంటాయో వాటికి జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ లో 50 ఉంది, యాప్టిట్యూడ్ లో మనకి 25 ఉంది, జనరల్ అవేర్నెస్ లో 25 ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ అండ్ కాంప్రహెన్షన్ వచ్చేసి మనకి 50 క్వశ్చన్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, సో 150K ఉంది, బట్ ఇంగ్లీష్ లో మాత్రం హెవీగా ఇస్తూ జనరల్ అవేర్నెస్ ని తగ్గించారు ఇక్కడ intermediate level. As it is గా మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ గా కూడా మనకి సేమ్ ఇంటర్మీడియట్ లెవెల్ ఏదైతే ఇచ్చారో సిలబస్ అలానే ఇవ్వడం జరిగింది, ఒకసారి గమనించండి. అండ్ మీరు ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఏదైతే కొన్ని స్పెసిఫిక్ పోస్టులు ఉన్నాయో, జేఓఏ అని అంటే మనకి టైపింగ్ టెస్ట్ అని ఇందాక డిస్కస్ చేసాము, ఓజీ అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని డిస్కస్ చేసాము. అలానే ఫైర్మెన్కి వచ్చేసి కానీ రిమైనింగ్ ఇక్కడ హైట్, వెయిట్ ఇవన్నీ కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ హైట్ వచ్చేసి మనకి 165 సెంటీమీటర్స్ ఉండాలని మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 162.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుందని చెప్పేసి మెన్షన్ చేశారు. చెస్ట్ వచ్చేసి మనకి జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి 81.5 సెంటీమీటర్స్ ఉండాలి. ఎక్స్పాండ్ చేస్తే మనకి ఇక్కడ 85 సెంటీమీటర్స్ రావాలి. మినిమం వెయిట్ వచ్చేసి 50 kgs అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 77 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది, వాళ్ళకి రిలాక్సేషన్ ఇస్తారు. అండ్ ఇక్కడ ఫైర్మెన్కి వచ్చేసి 1.6 కిలోమీటర్స్ అనేది మనకి రన్నింగ్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనం రన్నింగ్ అనేది ఎంత టైంలో కొట్టాలనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఎక్స్ సర్వీస్ మెన్ అదేవిధంగా ఫీమేల్స్ కాకుండా రిమైనింగ్ అందరూ కూడా 6 మినిట్స్లో రన్నింగ్ కొట్టాలని చెప్తున్నారు. మరి ఫీమేల్స్ వాళ్ళకైతే ఎంత అని అంటే 1.6 అనేది 8 మినిట్స్ 26 సెకండ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఎంత ఉంటుంది అని అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళ ఏజ్ తగ్గట్టు. అంటే జనరల్గా అందం ఏంటంటే మనకి ఇక్కడ ఓబీసీ కానీ జనరల్ కానీ ఎస్సీ వాళ్ళు ఎవరైనా కానీ మినిమం 6 మినిట్స్లో 1.6 కిలోమీటర్స్ అనేది కంప్లీట్ చేయాలి. మ్యాక్సిమం ఎవరైనా చేస్తాం కదా, సో చేస్తాం. సో ఇక్కడ మనకి లాంగ్ జంప్ అనేది ఇవ్వడం జరిగింది 2.7 మీటర్స్ అని చెప్పేసి. ఓకే, సో క్లైంబింగ్ అనేది 3 మీటర్స్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మ్యాక్సిమం మనం చేస్తాం. ఓకేనా, బ్యాలెన్సింగ్ అని ఇవన్నీ కూడా. ఓకే, అది విషయం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ట్రేడ్మెన్ మేట్కి ఏ విధంగా ఉంటుంది అంటే 1.5 కిలోమీటర్స్ 6 మినిట్స్లో కొట్టడం జరిగింది, రన్నింగ్ అనేది చేయాలని చెప్తున్నారు అన్నట్టు. ఓకేనా, ఇది మనం ఈజీగా చేస్తాం. ఓకే, సో మనకి పెద్ద కష్టమేం కాదు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి సపరేట్గా మనకి ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక వెళ్తే శాలరీ అనేది ఎలా ఉంటుందని అంటే ఎంఏకి వచ్చేసి మనకి 29,200 నుండి 92,300 వరకు ఉంటుంది. అండ్ రిమైనింగ్ పోస్టులు ఏదైతే ఉన్నాయో మనకి జేఓఏ కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, టెలి ఆపరేటర్ కావచ్చు, ఏదైతే ఫైర్మెన్ కావచ్చు, ఇంకా పెయింటర్ అండ్ డెకరేటర్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే 19,900 నుండి 63,200 వరకు ఇంక్రీజ్ అవుతుందని చెప్పారు. ఇక్కడ ఎంటీఎస్ అండ్ అదేవిధంగా ట్రేడ్ మెన్ మేట్ వచ్చేసి మనకి ఇక్కడ మినిమం 18,000 నుండి 56,900 వరకు మనకి ఇక్కడ ఇంక్రిమెంట్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా మనకి ఒక నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాము. ముందుగా ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత మనకి ఈవెంట్స్ ఉంటాయి. ఇలా మనం ప్రతిదీ క్లారిటీగా డిస్కస్ చేయడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవి అన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ కావాలంటే ప్లే స్టోర్ నుండి యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే నల్గొండ జిల్లాలోనే యూఎఫ్జే కోచింగ్ సెంటర్ కి విజిట్ చేయండి. రెగ్యులర్ గా మీ క్లాసెస్, గ్రౌండ్, ఎగ్జామ్స్ స్టడీ అవర్స్ ప్రతిదీ A to Z గా ప్రతిదీ ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఫర్దర్ గా దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. అండ్ ప్రతిదీ డీటెయిల్స్ కూడా మన దగ్గర నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది అన్నట్టు. నోటిఫికేషన్ గురించి కాస్త డిలే అయితే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావుంది, బట్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే రీచ్ అయింది అనుకుంటున్నాను. Okay, thank you friends, thank for watching, all the best.